ఇప్పుడు ఇక్కడ సీటు కాడ ఈ బాగా బెండున్న ఈ స్కేల్ని వాడాలి. ఎక్కడైతే కలుస్తుందో అక్కడికి లైట్గా షేప్ వచ్చేలాగానే పెట్టుకోవాలి. ఎక్కువగా బయటికి షేప్ వెళ్ళేలాగా పెట్టకూడదు. బయటికి ఎక్కువగా షేప్ వెళితే డొప్పలాగా లెగుస్తూ ఉంటుంది సైడ్లో. ఇలా మనం తొడలూజు సీటు రెండు టోటల్ రౌండ్ మీద తెచ్చుకోవాలి. ఫ్రంట్లో తగ్గించాలి. తగ్గితేనే ఈ షేపులు లైట్గా వస్తాయి. అప్పుడు ప్యాంటు చక్కగా కూర్చుంటుంది. ఇక్కడ షేపు బాగా బయటికి వెళ్ళే కొద్దీ డొప్పలాగా లెగుస్తుంది సైడులో. ఇప్పుడు ఇక్కడ అసలైన పని ఇక్కడ ఉంది. ఈ షేపుని చక్కగా యాడ్ చేయగలిగితేనే ప్యాంటు కూర్చుంటుంది. దీన్ని ఇలా ఈ స్కేలుని ఈ షేపులో నుంచి ఇక్కడ పెంచుకుంటూ ఇలా రావాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు ఒక స్పెషల్ ప్యాంట్ కటింగ్ చేయబోతున్నాను. దీనికి ప్రత్యేకత ఏమిటంటే ఇది 1.20 మాత్రమే ఉంది ప్యాంటు, కానీ మెజర్మెంట్ ఎక్కువ ఉన్నాయి. దీన్ని మనం వన్ సైడ్ కటింగ్ చేయాలి. వన్ సైడ్ చేస్తేనే ఈ ప్యాంట్ కటింగ్ అవుతుంది, లేకపోతే జాయింట్లు పడతాయి. మనం జాయింట్లు లేకుండా వన్ సైడ్ కటింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి పార్ట్ గురించి వివరణ అర్థమవుతుంది. కటింగ్లో పార్ట్కి సందర్భంలోనే నేను ఆ పార్ట్ కాడే దాని వివరణ చెప్తా ఉంటాను. పార్ట్ ఉన్న చోటే దాని గురించి ఏం చేయాలా, ఎలా ఉండాలనేది అక్కడే చెప్పగలను. అందుకని మీరు కటింగ్ పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ముందుగా మనం క్లాత్ ఉల్టా సీదా చూడాలి.
కటింగ్లోకి వెళ్ళిపోదాం.
ఉల్టా సీదా గమనించి పెట్టుకోవాలి. చక్కగా సరి చేసుకొని ఇది కటింగ్కి వచ్చే ముందు నేను ఐరన్ చేస్తాను. ప్రతి ఒక్క క్లాత్ని వాటర్లో షింక్ చేయడం జరుగుతుంది. తర్వాత ఐరన్ చేసినాకే కటింగ్ టేబుల్ మీదకి వస్తుంది ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే వన్ సైడ్ అంటే మనకి తెగని ప్యాంటుని మనం కటింగ్ చేయాలి. సైడ్ లూజు మన ప్యాంటు బిట్ వచ్చేసి మనకు పన్నా ఉండేది 28 అంగుళాలు, 28 అంగుళాలు పన్నా ఉండేది 28 అంగుళాలు. తొడ లూజ్ వచ్చేసి 31 ఉంది. ఒరిజినల్ తొడ 27, ఒరిజినల్ తొడ 27 తొడ లూజు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే క్రాస్గా పెట్టుకోవాలి. ఒక ఇంచున్నర వరకు క్రాస్ చేయాలి దీనికి, ఇంచున్నర. దీన్ని ఎలా అంటే కటింగ్ బల్లానే మనం హద్దు చేసుకోవాలి. కటింగ్ బల్లా కరెక్ట్. ఇప్పుడు మనకి ఇక్కడ నేను ఇంచున్నర జరుపుకోవాలి. ఇంచున్నర జరిపితేనే ఇది అవుతుంది ఈ మెజర్మెంట్. ఇప్పుడు నేను ఇది ఇంచున్నర పెట్టి జరిపాను. ఇంచున్నర కంటే ఒక పాయింట్ ఎక్కువే జరిగింది, జరగాలి, లేకపోతే ఇది సరిపోదు. ఇలా జరుపుకోవాలి.
ఇప్పుడు మనం పైన మార్కింగ్ వేద్దాం ఎల్బెండ్ స్కేల్ తోటి. ఈ ఎల్బెండ్ స్కేల్ తోటి ఇక్కడ కటింగ్ టేబుల్ బల్లాని హద్దు చేసుకోవాలి. కటింగ్ టేబుల్ బల్లా బార్డర్ ఉంటుంది కదా, దాన్ని హద్దు చేసుకోవాలి. దాన్ని హద్దు చేసుకుంటేనే ఇప్పుడు మన కటింగ్ ఇది లెవెల్ అనేది అర్థమయ్యేది. మొదట మార్కింగ్ ఇది. ఇక్కడ మనకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇట్లా ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి. ఇక్కడ మనకు కొంచెం తగ్గినా పర్లేదు, ఎందుకంటే ఇక్కడ మనకి 2.5 పావుదొక 3 దాకా పోతుంది. ఇటు మనకి సైడ్లోనే అవసరం. ఇప్పుడు ఇది రెండవ మార్కింగ్. ఇక్కడ నుంచి బెల్ట్ తయారవుతుంది. ఇక్కడ నుంచి బెల్ట్ తయారవుతుంది ఇంచున్నర. ఇది ఎక్స్ట్రా క్లాత్ అవసరం మనకు ఒక హాఫ్ ఇంచి. ఇక్కడ ఇంచున్నర బెల్ట్ తయారవుతుంది కాబట్టి ఇంచున్నర వదిలేసి పొడవు పెట్టుకుందాం. పొడవు వచ్చేసి 39.5. ఇది బాటం పట్టీ కోసం. మోకాలు వచ్చేసి 19, 31 కిస్తా రౌండ్ సర్కిల్, 31 ఉంది కిస్తా రౌండ్ సర్కిల్. ఈయన పైకి కడుతున్నాడు ప్యాంటు, ఈయనకి మెజర్మెంట్ ఎక్కువ ఉంది. 31లో 6 అంగుళాలు తీసేస్తే 25, 25ని రెండు భాగాలు చేస్తే 12.5, 12.5 వస్తుంది దీని లెక్క. అయితే ఇప్పుడు మనం దీన్ని 12.5 దింపితే కిందకు అవుతుంది బాగా, అందుకని దీనికి 12 దింపుదాం. పైకి కట్టే వాళ్ళకి కిస్తా ఎక్కువ అవుతుంది, పైకి కట్టే వాళ్ళకి ప్యాంటు పైకి కట్టే వాళ్ళకి కిస్తా పెరుగుతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఎల్బెండ్ స్కేల్తో మార్కింగ్ చేసుకుంటే స్ట్రైట్ అనేది అర్థమవుతుంది మనకు. ఎల్బెండ్ స్కేల్నే వాడాలి. ఎల్బెండ్ స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి, అప్పుడే మనకి లెవెల్ అనేది తెలుస్తుంది, కరెక్ట్ ఉందా లేదా అనేది. ఇది ఇప్పుడు ఇక్కడ అంచుని వదిలేసి ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ నుంచి పావుదక్కువ 2. అయితే ఇక్కడ పావుదక్కువ 2 పెట్టాము. ఇప్పుడు నేను బల్లాని హద్దు చేసుకుంటున్నా. బల్లా వచ్చేసి 3, ఇక్కడ కూడా 3. ఇంకొక హాఫ్ ఇంచి సైడ్లో జరుపుకుందాం, హాఫ్ ఇంచి, ఎందుకంటే ఫిట్టింగ్ ప్యాంటు ఫిల్టర్ లేవు.
కటింగ్ టేబుల్ని హద్దు చేసుకోవాలి ఇప్పుడు మనం. ఇప్పుడు ఇక దీనికి లైట్ మీడియంగా షేప్ రౌండ్ షేప్ని ఇచ్చుకుందాం. ఇక్కడ నుంచి 2.5 పెడదాం. జిప్ ఓపెన్ ఇదంతా. నడుము వచ్చేసి 42, సీట్ వచ్చేసి 46.5. 42లో నాలుగో వంతు 10.5, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇటు వదిలేద్దాం. ఇక్కడ 10.5 ఇటు ఖర్చు 46.5. 46.5లో నాలుగు భాగాలు చేయాలి. 46.5కి నాలుగో భాగం 11.5, 11.5 వస్తుంది. ఇక్కడ 12 మీన ఒక మార్కింగ్ వేసుకుందాం మొదట. ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన పని లేదు, వస్తే పెట్టొచ్చు, రాకపోయినా ఇబ్బంది లేదు. టోటల్ రౌండ్ మీద చూసుకోవాలి. తొడ లూజు మరియు ఈ సీటు టోటల్ రౌండ్ మీద చూసుకునేవి. ఇక్కడ తొడ లూజు వచ్చేసి 27 ఒరిజినల్, లూజుగా పట్టుకున్నది 31. 31 అయితే దీన్ని మనం 31ని సగం చేస్తే 15.5. దీనికి 15 మీన సెంటర్ మార్క్ చేసుకుందాం. ఇది 7.5. ఇప్పుడు మనం కటింగ్ టేబుల్ ఉంది కదా, మన కటింగ్ టేబుల్ని అంచు వరకు 8.5 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఇలాగే ఈ కటింగ్ టేబుల్ కాడ నుంచే సెంటర్ మార్క్ ఇలా చేసుకోవాలి. దీని బాటం వచ్చేసి 17, సెంటర్ 4.25, ఇటు 8.5. ఇప్పుడు దీనికి మోకాలుకి ఇలా టేపు లాగి మోకాలు మార్కింగ్ ఇలా చేసుకోవాలి. ఇది మోకాలు సెంటర్. మోకాలు వచ్చేసి 23, పావుదక్కు 6 సెంటరు, ఇటు 11.5. ఇప్పుడు దీనికి ఈ లైట్ బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్తో ఇక్కడ షేప్ని కలుపుకోవాలి. ఎక్కడైతే కలుస్తుందో స్కేల్ ఇలా జరిపి కలుపుకోవాలి. కరెక్ట్గా బ్యాలెన్స్ అనేది గమనిస్తూ షేపుల్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ సీటు కాడ ఈ బాగా బెండున్న ఈ స్కేల్ని వాడాలి. ఎక్కడైతే కలుస్తుందో అక్కడికి లైట్గా షేప్ వచ్చేలాగానే పెట్టుకోవాలి. ఎక్కువగా బయటికి షేప్ వెళ్ళేలాగా పెట్టకూడదు. బయటికి ఎక్కువగా షేప్ వెళితే డొప్పలాగా లెగుస్తూ ఉంటుంది సైడ్లో. ఇలా మనం తొడలూజు సీటు రెండు టోటల్ రౌండ్ మీద తెచ్చుకోవాలి. ఫ్రంట్లో తగ్గించాలి. తగ్గితేనే ఈ షేపులు లైట్గా వస్తాయి. అప్పుడు ప్యాంటు చక్కగా కూర్చుంటుంది. ఇక్కడ షేపు బాగా బయటికి వెళ్ళే కొద్దీ డొప్పలాగా లెగుస్తుంది సైడులో.
ఇప్పుడు మనం క్రాస్ పాకెట్కి మార్కింగ్ చేద్దాం. ఇక్కడ ముందుగా ఫ్రంట్లో 2 పాయింట్లు డౌన్ చేద్దాం, ఒక పావు ఇంచి. ఇటు సైడ్లో ఎత్తు ఒక హాఫ్ ఇంచి ఎత్తు పెంచుదాం. ఇక్కడ నుంచి 3 అంగుళాలు వదిలేసి 3 అంగుళాల కాడ నుంచి ఎత్తు పెంచాలి. 3 అంగుళాలు వదిలేసి ఎత్తు పెంచాలి. ఇలా ఇక్కడ పాకెట్ మార్కింగ్ వేసుకుందాం. ఇటు నుంచి 2.25 వదిలేద్దాం. ఇక్కడ ఇంచి పావు వదిలేసి పాకెట్ వచ్చేసి 6 అంగుళాల ఓపెన్. ఇది పాకెట్ ఓపెన్. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ప్యాంటు పైకి కట్టే వాళ్ళకు కూడా జిప్పు ఎక్కువ పెట్టాలి. ఒక పార్ట్ని ఇలా వాల్చి రెండో వైపు కటింగ్ చేసుకోవాలి. ఇది సెంటర్ కటింగ్. ఘాట్లు ఘాట్లు కలవాలి. మార్కింగ్ కలిసింది. ఇలా ఘాటు ఘాటు కలవాలి. క్లాత్ అవసరం. 2 అంగుళాలు ఉంది, సరిపోతుంది. 2 అంగుళాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ కూడా సేమ్ మార్కింగ్. ఇక్కడ స్ట్రైట్గా అయితే ఇక్కడికి వస్తుంది. ఒక పాయింట్ డౌన్ చేయాలి. ఒక్క పాయింట్ని క్రాస్గా ఇలా డౌన్ చేయాలి.
ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సింది 3 ఖర్చులే, ఇంచున్నర. ఇక్కడ కూడా ఇంచున్నర, ఒక పాయింట్ పెంచవచ్చు, ఇక్కడ షేపు కలవాలి కాబట్టి. ఇక్కడ తొడలూజు టోటల్ రౌండ్ మీద తయారు కొలుసుకుందాం. ఇక్కడ 13.5 పాయింట్ వచ్చింది తయారు. ఇక్కడ టోటల్ పెట్టేస్తే 30 వస్తుంది, 30 పావు వస్తుంది, 30 పావు. 30 పావు పెట్టేద్దాం. ఈయనకి 27 ఒరిజినల్ తోళ్ళు, ఇది సరిపోతుంది ఈయనకి 27 ఒరిజినల్. ఇది మనం వన్ సైడ్ చేసాం కాబట్టి కొంచెం సరిపోయింది. ఇంకా వన్ సైడ్ చేసేటప్పుడు 2 అంగుళాలు వన్ సైడ్ చేసుకుంటే ఇంకా లూజు పెరుగుతుంది. 2 అంగుళాలు కూడా వన్ సైడ్ చేయొచ్చు, 2 అంగుళాలు. ఇది ఇప్పుడు ఇక్కడ అసలైన పని ఇక్కడ ఉంది. ఈ షేపుని చక్కగా యాడ్ చేయగలిగితేనే ప్యాంటు కూర్చుంటుంది. దీన్ని ఇలా ఈ స్కేలుని ఈ షేపులో నుంచి ఇక్కడ పెంచుకుంటూ ఇలా రావాలి. ఈ షేపులో నుంచే షేప్ ఇది కలవాలి. ఫ్రంట్కి షేప్ ఉంది కదా, ఈ షేపులో నుంచే షేప్ కలవాలి, ఇలా కలవాలి. అప్పుడే ప్యాంటు కూర్చుంటుంది. ఇక్కడ మనం 2 పాయింట్లు డౌన్ చేసాం. ఇక్కడ నుంచి ఎత్తు దీనికి ఇంచి ముప్పావు పాయింట్ తక్కువ 2 దాకా తీసుకెళ్దాం. 10.5 నాలుగో వంతు, ఇంచున్నరకు ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. ఇది ఖర్చు. సీట్ వచ్చేసి ఇక్కడ టోటల్ రౌండ్ కొలుసుకుందాం. 11.5 పాయింట్ తయారవుతుంది ఫ్రంట్. ఈయనకి 46.5, 46.5 అంటే 23.25 తయారు, 23.25 తయారు. ఇది ఒరిజినల్ సీటు. ఇప్పుడు మనం ఈయనకి ఇంకొక 1 ఇంచి ఎక్స్ట్రా ఫ్రీ చేద్దాం, 1 ఇంచి. ఇప్పుడు చూడండి, ఇది బ్యాలెన్స్ కూడా సరిపోయింది, బ్యాలెన్స్ కూడా సరిపోయింది, పర్ఫెక్ట్గా సరిపోయింది. షేపులు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. తొడ లూజులో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ దాకా తగ్గింది, ఇబ్బంది ఏం లేదు. ఇది ఒరిజినల్ వచ్చేసి 27 అయింది. ఇది ఒరిజినల్ తొడ 27. ఈయనకి 30 ఉన్నా బాగానే ఉంటుంది, ఇంకో పెరిగితే ఫ్రీగా ఉండటం కోసం ఎక్కువ. ఇప్పుడు మనం ఇక్కడ దీన్ని ఎలా వేయాలంటే ఇది 75 డిగ్రీస్లో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చక్కగా దీన్ని రౌండ్ షేపుని మీడియంగా కలపాలి. మీడియంగా ఉండాలి, ఇది డీప్గా గుంట కొట్టకూడదు. ఇప్పుడు మనం కిస్తా రౌండ్ కొలుసుకుందాం. 3 అంగుళాలు వదిలేస్తున్న బెల్టులకి మనకు 3 అంగుళాలు యాడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ వచ్చేసి 14 తయారు. ఇక్కడ కూడా 14, ఖర్చు వదిలేసి 14.
ఇప్పుడు చూడండి, ఈయనకి 30.25 వచ్చింది తయారు. 30.25, 30.25 వస్తే 30 అంగుళాల పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. ఈయన కావాల్సింది 31. 31 అంటే ఇది పావు ఇంచు మనం పైకి జరుపుకున్నాం, హాఫ్ ఇంచు పైకి జరుపుకున్నాం. ఎందుకంటే ఇది క్రాస్లో సాగుతుంది కుట్టేటప్పుడు కాబట్టి. చూడండి, క్రాస్లో ఇలా సాగుతుంది, అర్థమవుతుందా? అందుకోసమే మనం పైకి జరుపుకున్నాం. ఇది సరిపోతుంది. కటింగ్ చేసినాకే 30.5 దాకా వస్తుంది కటింగ్ చేసినాక. ఇప్పుడు కటింగ్ చేస్తే ఇది మొత్తం వదిలేసి 30.5 వస్తుంది. ఇలాంటి ప్యాంట్లు కటింగ్లో కొంచెం తక్కువ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కటింగ్లో హాఫ్ ఇంచి కిస్తా తగ్గిన ఇబ్బంది ఏముండదు సాగే క్లాతులకి. సాగని వాటి గురించి కాదు నేను చెప్పేది, సాగే వాటికి. సాగని వాటికి ఒరిజినల్గా మనం ఇక్కడే తెచ్చుకోవాలి. కొన్ని అట్టలు ఉంటాయి సాగవు, వాటికి ఎంత కిస్తా కావాల్సిందో అంతా కటింగ్లోనే రప్పించాలి. ఇలా చక్కగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ ముందు కిస్తా కొలుస్తా. ఇప్పుడు కట్ అయిపోయింది కదా, కట్ అయిపోతే ఇది సాగుతుంది, వదిలేస్తుంది కాబట్టి 3 అంగుళాలు వదిలేసి తయారు కొలుస్తున్నా. ఖర్చులు వదిలేస్తేనే తయారంటాం. ఇక్కడ 14.5కి పాయింట్ వచ్చింది. ఇక్కడ కూడా ఖర్చులు వదిలేసి 14.5 పాయింట్. ఇప్పుడు చూడండి, 30.5 తయారు, 30.5 తయారు. ఇప్పుడు 30.5 తయారు వచ్చింది. ఇంకా ఇది కుట్టేటప్పుడు ఇంకా సాగుతుంది. ఇలా కట్ చేసుకోవాలి. మీ ముందు నేను ప్రతి పార్ట్ రిజల్ట్గా చూపిస్తున్నా, మీకు అర్థమవ్వాలని ఎంతో చక్కగా. ఇది రిజల్ట్. షేపులు చెప్పాను. వన్ సైడ్ కటింగ్ ఇది ఎంత కావాలంటే అంత వన్ సైడ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలి భారీ సైజులో వచ్చినప్పుడు. Thank you for watch my video.